వీరనారి చాకలి ఐలమ్మ గారి ఆశయాలను, వీరనారి చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. ఈరోజు పారుపల్లి గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో మరి వీరనారి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, ఎందరికో స్ఫూర్తినిచ్చినటువంటి వీరవనిత మరి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ మరి పారుపల్లి గ్రామంలో ఇంత యువతంతా గొప్పగా తరలివచ్చి ఇంత గొప్పగా మరి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శుభపరిణామం. దీనిలో భాగస్వామ్యమైనటువంటి రజక సంఘం సోదరులకు, యువజన సంఘం సోదరులకు, అన్ని రాజకీయ పక్షాల నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు, దళిత సంఘాల నాయకులకు, యువకులకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, మరి చాకలి ఐలమ్మ ఎక్కడో వరంగల్ జిల్లాలో, మరి పక్కనే ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో జన్మించి మరి ఆనాడు తెలంగాణలో మరి ఇసునూరు దొరకు వ్యతిరేకంగా, నిజాంలకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళను విసిరి వీరంగా మాడినటువంటి మరి వీరవనిత. మరి అట్లాంటి వీరవనిత పోరాటాల ఫలితంగా ఇవాళ ఎంతోమంది మరి ఆమె యొక్క ఉద్యమ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని అనేకమైనటువంటి ఉద్యమాలు నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భం. మరి ఆనాడు ఇసునూరు దొర ఆగడాలు మరి ఒక విధంగా చెప్పాలంటే అది మామూలు విషయం కాదు. మరి దొరల గడిలకు వ్యతిరేకంగా, మరి ధాన్యానికి వ్యతిరేకంగా భూమి, మరి ఆమె చాకలి వృత్తి నమ్ముకొని ఎంతకాలం చేద్దాం, ఎట్టి ఎంతకాలం చేద్దామని చెప్పి ఆ వెట్టిని వదిలిపెట్టి, ఆ బట్టలు వదిలిపెట్టి మరి వ్యవసాయం చేసుకోవాలి, వ్యవసాయం ద్వారా ఆర్థిక స్వావలంబన సాధించాలని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి దొరల దగ్గర మరి 40 ఎకరాల భూమి ఒక ధర దగ్గర ఉంటే మరి ఒక 4 ఎకరాలు తీసుకుని మరి వ్యవసాయం చేసుకుంటూ మరి ఆర్థికంగా మరి ముందుకు పోతున్నటువంటి క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి దొర, ఇసునూరు దొర మరి ఏమి వేస్తున్నటువంటి మరి వ్యవసాయాన్ని పండించినటువంటి పంటను మరి మాకే చెందాలి, ఈమె ఆంధ్ర మహాసభలో తిరుగుతా ఉన్నది, మాకు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నది, అట్లాంటి వాళ్ళకు నువ్వు ఎట్లా భూమి ఇస్తావని చెప్పి ఆమెకు భూమి ఇచ్చినటువంటి భూస్వాములను కూడా బెదిరించి ఆమెకు వ్యతిరేకంగా ఆమె మీద దాడులు చేయించి అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భం. మరి అట్లాంటి సందర్భంలో మరి చాకలి ఐలమ్మ అక్కడ ఉన్నటువంటి అనేక మందిని సమీకరించి, అనేక కింది కులాలను సమీకరించి మరి యొక్క దొరలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మాణం చేసినటువంటి ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. మరి కాబట్టి అంత ఆ కాలంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటే మామూలు విషయం కాదు. ఆ యొక్క ఉద్యమానికి మరి ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. అంత పెద్ద ఉద్యమానికి నాయకత్వం వహించింది మరి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ ఎక్కడో చాకలి ఐలమ్మ జయంతులు వర్ధంతులు వచ్చినాడు మరి ఆ యొక్క మరి జయంతులు వర్ధంతులు చేస్తా ఉన్నాయి. కానీ ఆమె కలలుగన్న కలలేంది, ఆమె ఏం ఆశయాలు కలగన్నది? ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో దొరల ఆధిపత్యం నశించాలని చెప్పి కలగన్నది మహనీయురాలు. కానీ మరి తెలంగాణ ప్రాంతంలో మరి దొరల ఆధిపత్యం ఇంకా కొనసాగుతూ ఉన్నది. మరి చాకలి ఐలమ్మ బడుగు వర్గాలకు రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి కలగన్నది. మరి మనం ఏం చేస్తా ఉన్నాం? ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా దొరలకు పట్టం కడతా ఉన్నాం. ఇంకా గ్రామాల్లో యువతంతా కూడా దొరల ఆధిపత్యంలో, దొరల కనుసన్నల్లో, దొరల అజమాయిషీలో మనం నడుస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, యువకులారా, మీరంతా కూడా ఆలోచన చేయండి. మరి చాకలి ఐలమ్మ ఏ ఉద్యమంతోని, ఏ స్ఫూర్తితోని ఆనాడు ఆమెకు ఎటువంటి అండదండలు లేకున్నా ఒక వీరవనిత మరి ఎట్లా బయలుదేరింది, ఎట్లా కింది కులాలను సమీకరించింది, అన్ని వర్గాలను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలందరినీ కూడా సమీకరించి మరి ఇసునూరు దొరకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఎట్లా ఆ రోజుల్లోనే ఉద్యమం శ్రీకారం చుట్టి మన తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున రైతాంగ సాయుధ పోరాటానికి శ్రీకారం చుడితే మరి ఇన్నేళ్ల తర్వాత మనం ఏం చేస్తా ఉన్నాం? ఆమె నేర్పినటువంటి చైతన్యం ఏమైపోయింది? మనం యువకులుగా, చదువుకున్నటువంటి యువకులుగా మనం ఆలోచన చేయాలి. రాబోయే కాలంలో మనం అంతా కూడా చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, ఎంతో మంది సర్దార్ సర్వాయి పాపన్న, ఎంతో మంది త్యాగదనులు ఈ గడ్డ మీద, ఈ నేల మీద తన ప్రాణాలను త్యాగం చేసిర్రు. ఈ ప్రాంతంలో ఉన్న అణగారిన వర్గాలు రాజ్యాధికారం రావాలి, వీళ్ళకు విముక్తి రావాలని కలగన్నారు. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? మనం ఎవరి వర్గాలతోనే ఉంటా ఉన్నాం? ఈ ప్రాంతంలో ఇంకా ఈ తెలంగాణ ప్రాంతంలో దొరల ఆధిపత్యం నడుస్తా ఉన్నది. వాళ్ళ ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. మనం రాబోయే కాలంలో రాజ్యాధికారంలోకి రావాలి. ఆమె స్ఫూర్తితోని మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మాణం చేయాలి. మీరంతా యువకులుగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. చాకలి ఐలమ్మ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం భావితరాలుగా మన ఓట్లు మనం వేసుకొని రాబోయే ఎన్నికల్లో యువకులుగా అన్ని కులాలు మరి చాకలి ఐలమ్మ ఏ విధంగా, మరి చాకలి కులం అంటే మామూలు కులం కాదు, ఒక గొప్ప చరిత్ర గల కులం, రజక కులం. చౌడు ద్వారా మట్టి నుండి చౌడును తయారు చేసి మరి గొప్ప గొప్ప ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టినటువంటి కులం ఏదైనా ఉందంటే అది రజక కులం. అట్లాంటి చరిత్ర ఉన్న కులం ఇలా ఎక్కడ పోతా ఉన్నది? రాజకీయంగా ఎందుకు అనగబడతా ఉన్నది? రాజకీయంగా ఎంత నిరాదరణకు గురవుతున్నది రజక కులం. కాబట్టి రజక కులమే కాదు, అన్ని కులాలు, పీడిత కులాలన్నీ కూడా ఏకమై రాబోయే కాలంలో మరి ముందుకు పోయి మన ఓట్లు మనం వేసుకుని రాజ్యాధికారానికి బాటలు వేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఇంకా ఈ దేశంలో బలహీన వర్గాలు, ఒక వెనుకబడిన వర్గానికి చెందినటువంటి వారు ముఖ్యమంత్రి కాలేకపోతా ఉన్నారు. అనేక రంగాల్లో మనకు అన్యాయం జరుగుతూ ఉన్నది. విద్యాపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, సమస్త రంగాల్లో తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతా ఉన్నాం. కాబట్టి ఈ అన్యాయాలకు వ్యతిరేకంగా చదువుకున్న యువకులుగా, విద్యావంతులైనటువంటి యువకులుగా మనం ఆలోచన చేయాలి. ఇంకా అగ్రకుల ఆధిపత్యంలో, ఇంకా అగ్రకులాల కనుసన్నల్లో కాకుండా మనం ఏం చేయాలి? మన వర్గాలకు మనం ఏం చేయాలి? మన చాకలి ఐలమ్మ మనకి ఏం చెప్పింది?
మరి మన దొడ్డి కొమరయ్య మనకి ఏం చెప్పాడు, మన సర్దార్ సర్వాయి పాపన్న ఏం చెప్పాడు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారు. కాబట్టి ఆ మహనీయుల యొక్క జీవితాలను ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో ఏ ఎన్నికలు వచ్చినా మనమంతా కూడా వాళ్ళ ఆశయ సాధనలో ముందుకు పోయి రాజ్యాధికారికి బాటలు వేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం చాకలి ఐలమ్మ ఆశయాలను. జోహార్ తెలంగాణ మన వీరులకు. Thank you.